ఒక స్కూల్లో ఒక టీచర్ స్కూల్లో టీచింగ్ చేస్తున్నప్పుడు సడన్గా ఒకసారి తన యొక్క నోట్లో నుంచి రక్తం వచ్చింది. రక్తం రాగానే అక్కడ ఉన్న పిల్లలందరూ, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయపడ్డారు. మళ్ళీ తిరిగి వాష్ చేసుకొని మళ్ళీ యథావిధిగా మళ్ళీ స్కూల్లో టీచర్గా చేస్తున్నాడు. మళ్ళీ ఈసారి దగ్గొచ్చి రక్తం వచ్చేసింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ అన్నారు, అయ్యా మీకేదో ఏదో ఏదో అన్నట్టుగా మాట్లాడారు, చూపించుకో, ఒకసారి చూపించుకో. తీరా చూపించుకుంటే ఆయనకి టీబీ రోగము ముదిరిపోయి చివరి దశలో ఉన్నాడు. ఆ కాలంలో క్షయ రోగానికి ఏం లేదు, మెడిసిన్ లేదు. అతన్ని ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అక్క అన్నలందరూ కూడా ఏం చేశారంటే, రే నువ్వు ఇంట్లో ఉంటే మాకు కూడా వస్తారా నాయన అని చెప్పి ఐసోలేషన్, ఆయన్ని సపరేట్ చేశారు. తాను కుర్రవాడు, ఇంకా పెళ్ళి కాలేదు, చాలా యవనస్తుడు. అక్కడే రూములోని తిండి పంపిస్తున్నారు, తింటున్నాడు, అక్కడే బతుకుతున్నాడు. చావుకి సమీపంగా ఉన్నాడు, మరణానికి సమీపంగా ఉన్నాడు. అలాగే రోజులు గడుస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఒక 12 సంవత్సరాల పాప వచ్చి డోర్ నాక్ చేసింది. సార్, మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, యేసు ప్రభు మిమ్మల్ని బాగు చేస్తాడు. నువ్వెవరో అమ్మా అంటే, నేను చెప్తాను సార్ నా గురించి. సరేలమ్మా వెళ్ళిపోయింది. మళ్ళీ రోజు వచ్చింది, మళ్ళీ డోర్ నాక్ చేసింది, మళ్ళీ తలుపు తట్టింది. ఏమ్మా అంటే, సార్ ఏమనుకోకపోతే నేను మీకు కొత్త నిబంధన బైబిల్ ఇవ్వాలనుకుంటున్నాను, తీసుకురమ్మంటారా? మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు బాగుపడాలని. కొత్త నిబంధన అదేంటమ్మా? అందులో దేవుని మాటలు ఉంటాయి, మీరు చదవండి. అయిష్టంగానే చావుబతుకుల మధ్యలోని తన రోగంతో ఇబ్బంది పడుతున్న ఆయన తల ఊపాడు, సరే అన్నాడు. మళ్ళా రోజు వచ్చింది, మళ్ళీ నాకు చేసింది. ఏమ్మా అంటే, సార్ కొత్త నిబంధన బైబిల్ తీసుకొచ్చాను, చదవండి సార్, నీ కొరకు ప్రార్థన చేస్తున్నాము, మీరు బాగుపడతారు సార్, దేవుడు బాగు చేస్తాడు.
ఆయన తనలో తను నవ్వుకొని, మా నాన్న మా అమ్మ మా అన్నలు అక్కలందరూ వదిలేశారు, డాక్టర్లు కూడా చచ్చిపోతామన్నారు, చివరి దశలో ఉందన్నారు, ఇంకేంటి నా జీవితం, ఈ అమ్మాయి చిన్న అమ్మాయి తెలియక అంటుందిలే, సరేలే సరేలే అమ్మా, బైబిల్ తీసుకున్నాడు. మళ్ళా రోజు వచ్చింది, మళ్ళా డోర్ నాక్ చేసింది. సార్ బైబిల్ చదివారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, దేవుడు మిమ్మల్ని బాగు చేస్తారు. అది తీసా పెట్టుకున్నాడు, చదవలే. లేదమ్మా చదవండి సార్. మళ్ళీ రోజు వచ్చింది, డోర్ నాక్ చేసింది. సార్ చదివారా కొత్త నిబంధన బైబిల్ చదివారా? వాళ్ళు బుద్ధిజం, బుద్ధుణ్ణి ఫాలో అవుతారు. అమ్మా నువ్వు చెప్పావు చదివాను, కానీ నాకేం అర్థం కాలే. పైగా ఆయన ఏం చెప్పిండు అమ్మాయితోని, లోకంలో ప్రపంచంలో అందరూ కూడా ఆడవాళ్ళకంటారు, కానీ మీ బైబిల్లో ఏంటి మగవాళ్ళకన్నాడు మగవాళ్ళకన్నాడు అని ఉంది. ప్రపంచంలో అంతా ఎవరికంటారు మనుషుల్ని? స్త్రీలకు అంటారు, లేడీస్కి అంటారు. కానీ మీ బైబిల్లో మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఏమని ఉంది? దావీదు కనెను, సొలొమోను కనెను, రెహబాము కనెను అని ఉంది. ఏంటమ్మా మీ దాంట్లో మనుషులు పురుషులకు అంటారా? లేదు లేదు సార్, 18వ వచనం కానీ చదవండి సార్. చిన్న అమ్మాయి, 12 సంవత్సరాల అమ్మాయి. 18వ వచనం కానీ చదవండి సార్. యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా అక్కడి నుంచి చదవండి సార్. వెళ్ళిపోయింది. మళ్ళా వచ్చింది. సార్ చదివారే సార్? చదివానమ్మా. చదువుతూ ఉంటే ఏంటో తెలియని ఒకలాంటి ఉత్తేజం, తెలియని ఒకలాంటి ఆనందం, ఒకలాంటి ప్రోత్సాహం కలుగుతుంది. ఇంతకీ నువ్వెవరో అమ్మా అసలు అంటే, సార్ నేను మీరు క్లాస్ చెప్తారు కదా స్కూల్లో, ఆ స్కూల్లో ఆ క్లాసులో నేను చివరి బెంచ్లో కూర్చునే అమ్మాయిని. నన్ను అందరూ చదువురాని మొద్దు, చదువురాని మొద్దు అని పిలుస్తారు. కానీ యేసు ప్రభు నమ్ముకున్నాను సార్, ఆ అమ్మాయిని సార్ నేను. ఒకవేళ మీరు నన్ను గుర్తుపెట్టలేకపోవచ్చు, మీరు క్లాస్ రూమ్లో రక్తం కక్కుకోవడం చూశా, మీ గురించి విచారించా, మీరు క్షయవ్యాధితో చచ్చిపోతారని చెప్పారు, స్కూల్ అంతా చెప్పుకుంటున్నారు.
సరే, చచ్చిపోతాను, మిమ్మల్ని చూడాలనుకున్నా, చావంచుల్లోనే మిమ్మల్ని చూడాలనుకున్నా, నా ప్రభువుని పరిచయం చేద్దాం అనుకున్నా. యేసు ప్రభు మంచి దేవుడైనా, మంచి కాపరైనా, ప్రాణం పెట్టిన కాపరైనా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి అదే క్షయరోగంతో చివరి దశలో రక్తం కక్కుంటూ బైబిల్ చదువుతూ వచ్చాడు, కొత్త నిబంధన చదువుతూ వచ్చాడు. ఆ కొత్త నిబంధన చదువుతున్నప్పుడు ఒకరోజు దేవుడు అద్భుతమైన రీతిలో తన రెండు ఊపిరితిత్తుల్లో ఉన్న క్షయరోగాన్ని తీసివేసి సంపూర్ణమైన స్వస్థతని ఆ కుర్రవాడికి ఇచ్చాడు దేవుడు. ఆ సంపూర్ణమైన స్వస్థతను పొందుకున్న కుర్రవాడు ఆ ప్రభువు కొరకు బ్రతకాలని, ఆ ప్రభువు కొరకు జీవించాలని తన బంధువుల్లో, తన రక్త సంబంధికుల్లో అనేకులకి సువార్త తీసుకువెళ్ళాలని తన బంధువుల దగ్గరికి వెళ్ళాడు, తన రక్త సంబంధికుల దగ్గరికి వెళ్ళాడు, తన గురించి చెప్తున్నాడు. అలాగా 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 ప్రపంచంలోని అతి పెద్దదైన సంఘముగా పిలువబడే దక్షిణ కొరియాలో సియోల్లోని 12 లక్షల మంది కంటే పైగా ఆరాధన చేసే ఒక అద్భుతమైన దేవుని సంఘాన్ని నిర్మించగలిగాడు దేవుని కృపను బట్టి. ఆ కుర్రవాడి పేరే PaulYonggiCho. ఒక చిన్న అమ్మాయి ఆ కాపరి మనసు తీసుకుంది, ఆ కాపరి మనసు తీసుకుంది. ఏముందలే, చచ్చిపోతే చచ్చిపోయేలే, వ్యాధి ముదిరిపోయిందిలే, బాగుపడతాడో బాగుపడ్డో మనకు తెలియదులే. దేవుడు ఎవరిని ఏ రీతిగా వాడుకుంటాడో, ఈ ప్రపంచంలోని దేవుడు వారిని ఉపయోగించుకుంటాడో మనకి తెలియదు. కానీ మంచి కాపరి మనసు ఏంటి? మంచి కాపరి యొక్క మనసు ఏంటి? సువార్త, రక్షణ, ఆత్మల రక్షణ. ఆ మంచి మనసును తీసుకునే విశ్వాసులు సంఘం లోపల ఉంటే ఆ సంఘం, ఆ కాపరి ఎంత అద్భుతమైన రీతిలో ఉంటుందో, ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత అందంగా ఉంటుందో. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మనస్సు ప్రభు మనకందరికి అనుగ్రహించునుగాక. దేవుడు మనకు దయచేయునుగాక.